నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. నన్నెవరూ ఆపలేరు, ప్రజలే నా బలం అంటున్న స్వతంత్ర అభ్యర్థి తంబళ్ల రవి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలంలో స్వతంత్ర అభ్యర్థి అరుదైన మధుర అనుభవం ఎదురైంది. టెథస్కోప్ గుర్తుకు ఓటు వేయండి, ఖమ్మం పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించండి అంటూ ప్రసారం చేస్తున్న క్రమంలో ఉపాధి కూలీలతో మాట్లాడి నా తరువాత పెద్దమ్మ తల్లిని ఎత్తుకొని చిందులు వేశారు. మండలంలో మరికొన్ని పంచాయతీలలో గెలుపు ఓటమిలకు ముందే బెండ్ మేళంతో సంబరాలు చేసుకుంటూ గోపాలపురం టీం ముందుకు సాగనంపారు. మహిళా మండలి అధ్యక్షురాలు జాన్బీ కూడా చిందులు వేస్తూ తన సహకారం కష్టపడి పనిచేసే వారికి నా సహకారం ఎప్పటికీ ఉంటుంది అని చెప్పారు. పార్లమెంట్లో అడుగుపెట్టి ప్రజా సమస్యలు తీరుస్తూ ప్రజాసేవ చేయటమే నా లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమంలో జాన్బీ, గ్రామ పెద్దలు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు. S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.